జై బోలో గణేష్ మహారాజుకి.
శక్తి బుద్ధి తనులకు మా చివరు రావయ్యా, శక్తి బుద్ధి తనులకు ఈ పూజ వాగిరా స్వామి.
గణపతి గణపతి గణపతి
శక్తి బుద్ధి తనులకు భక్త గణపతి మా పూజ వాగి రావయ్య బుద్ధి గణపతి.
గణపతి, మా పూజ వచ్చి వెళ్ళవయ్యా బుద్ధి గణపతి. గణపతి, మా పూజ వచ్చి వెళ్ళవయ్యా బుద్ధి గణపతి.
జై బలా గణేష్ మహారాజుకి. చూడబ్బాయి, శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి పూజలు అందుకున్నాక పట్టు వస్త్రం కట్టుకుని గల్లు గల్లు మంటూ ఆ వచ్చే అమ్మాయి ఎవరో చూడండి.
ఏంటమ్మా? భలే. ఓహో, ఏమండి గురువు గారండి, ఆ వచ్చేది ఎవరో చూడండి, తెలియక అడిగేది.
ఏమిటి నాయన? ఏమిటనైనా మన బంగారు లక్ష్మీ తిరుపతమ్మ పట్టు చీర కట్టుకొని, గజ్జల బట్టలు పెట్టుకుని, నడుముకు వడ్రాను పెట్టుకొని గల్లు గల్లుమంటూ ఈ యొక్క పీఠం దగ్గర కూడా ఎలా బయలుదేరి వస్తుందో చూడయ్యా.
భలే. ఓహో, ఆ ఓహో, ఆ ఎలా
జై బలా లక్ష్మీ తిరుపతి స్వామికి, కళాభార సర్వతీ మాతకి, ఏడుకొండలవాడ వెంకటరమణ.
జై జై గోవింద గోవింద.
అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికి, పల్నాటి సీమల్ల పైన ఎక్కడికి, అమ్మ ఎక్కడికే దేవి ఎక్కడికి, పల్నాటి సీమల్ల పైన ఎక్కడికి. అమ్మ కస్తూరి తిలకంబు కస్తూరి తిలకంబు కస్తూరి తిలకంబు నువ్వు చుట్టిన వంట తిలకంబుల కలుపుల తల్లి ఎక్కడికి. నడుము నవద్భ్రణం నడుము నవద్భ్రణం నడుము నవద్భ్రణం దగ దగ్గ మరవంగ నా తల్లి కదిలింది ముత్తేదలండ. కాళ్ళ గజల రెండు కాళ్ళ గజల రెండు కాళ్ళ గజల రెండు గలగల్ల మోగంగా నా తల్లి కదిలింది పేరండాలండ. ఆంధ్ర సోదర భక్తుల్లారా, వీరమాతలకు తల్లుల్లారా, అన్న శ్రీనివాసుని ముందుగా తలసి, శ్రీగల్ల గోపని మన ముందు తలసి, ఆ పుణ్యక్షేత్రమ్మను తలసి, ఆ ప్రిగల్ల భారత మాతను తలసి, అన్న కాళిదాసవర కవులను తలసి, ఆ వేద చత్ర పండితులను తలసి, అన్న పిన్నాదేపో తన్నను తలసి, ఆ రామదూతని ఆత్మను తలసి, ఆ విద్య నేర్పిన గురువును తలసి, ఆ తోడు దుమ్మెత్తలు దాటమి అనగా అమ్మ తోడుగా వందలు ఆడి పాడగా అన్న దాగటవాకి తాతను తమల తిరుపతమ్మ కయ్యునోడే.
చాలు
ఎందుకు నోరు ముయ్యాలో?
ఎందుకేమిటయ్యా, లక్ష్మీ తిరుపతమ్మ తిరిగల్లా గోపయ్య జీవిత చరిత్ర బుర్రకథగా చెప్పించుకుందామని
ఆ ఓహో
రేపల్లి వాస్తవులు ఎన్వి స్వామి గారు అయితే బ్రహ్మాండంగా చెప్తారని మరి మన ఇక్కడ పిలిపించారా?
భలే, అవును కదా.
బాయ్, మీరు మాత్రం బిర్రుగా తినండి, కథ మాత్రం బ్రహ్మాండంగా చెప్పమన్నా.
ఓయ్ భలే, అవునవును, బ్రహ్మాండంగా వచ్చేసే పోయి.
తింట మాత్రం బిర్రుగా తిన్నామా మన మధ్యరామనో లేకపోతే అది బెదర పోతురో తెలుసుకోవాలి.
అవునవును, భలే, ఆహా.
అలా కాకుండా మూతన్నా పణ ముచ్చన్నా మా ఓడి మూతన్నా నువ్వు బాగా నాకన్నా వీళ్ళంతా ఎవర్రా?
సూర్యమిత్రమా, వాళ్ళందరూ కూడా మహానుభావులు, మహాపండితులు, గొప్ప గొప్ప కవులు మిత్రమా.
ఆహా, అబ్బో, గొప్ప గొప్ప కవులంటే ఎలా ఉంటారయ్యా?
కవులంటే ఎలా ఉండేది ఏమిటి? కవితలు అంటారు చూడు, వాళ్ళందరూ కూడా కవులు అంటారు అబ్బాయి.
ఎవరు అబ్బో, కవిత్వం రాసిన వాళ్ళ కవేనా?
అవును మిత్రమా, భలే,
అయితే నేను రాశా. మోపులు మోపులు దెబ్బలు దెబ్బలు చదివే దిక్కులేక ఆ సెంటర్లో కూర్చొని
ఓహో, ఆ
అని కూర్చుంటారు ఆయన.
అరే మిత్రమా, రంజన్ కవిత్వంలో సింపుల్ గా శాంపిల్ గా ఒకటి చెప్పు విందాము.
ఆహా, ఓహో, అనగనగనగన విజయవాడ, విజయవాడలో ఏడంతస్తుల మేడ, మేడ చుట్టూ పారి గోడ, గోడను వచ్చి నీడ, ఆ నీడను రాకుముడి కొంచెం దూడ, ఆ దూడ పెట్టింది పేడ, ఈ కిలో పేడ.
భలే, ఆహా, భలే, ఓహో, భలే. అరే మిత్రమా, కవిత్వం అంటే పేడ కాదు, దోడ కాదు మిత్రమా. ఇది కవిత్వం అనరు, దీన్ని పైత్యం అంటారు.
ఇది పైత్యం అంటారా?
అవును మరి, ఎలా రాసావో?
అయితే ఇంకా రాజా ఓహో నా మరదలా, ఓయ్
అరే మిత్రమా, ఎక్కడ్రా మీ మరదలు ఎక్కడా?
ఊరు నాయన ఎక్కడ కాదురు, మా ఊళ్ళో మా ఇంటికాడ మా చూడు కన్నా కూర్చొని బాబా ఎప్పుడు రాస్తావు, బాబా ఎప్పుడు రాస్తావంటే దాన్ని పోరుపడలేక మొదలు పెట్టా.
మరి ఎక్కడో? ఆ ఎలా మొదలు పెట్టావో?
ఓహో నా మరదలా, నీ ఊరికి వచ్చింది వరదలా, నీ ఇళ్ళల్లో బురదలా, నా ఒళ్ళల్లో దురదలా.
భలే, ఆ ఓహో. అరే మిత్రమా, కవిత్వం అంటే వరదలా కాదు, బురదలా కాదు మిత్రమా. ఇది కవిత్వం అనరు, ఇది కూడా నీ పైత్యమే అంటారు.
మరి కవిత్వం అంటే ఎలా ఉంటుందయ్యా?
ఎలా ఉండేది ఏమిటి? దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్.
ఓహా, వాళ్ళే
అట్టి దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచమన్నారు అబ్బాయి.
ఎవరయ్యా?
ఎవరేమిటి? మన అమరకవి గురజాడ అప్పారావు చెప్పి ఉన్నారు.
ఊరి ఊరి అమెరికా గురుదాడు అప్పారావు గారు అట్టన్నాడా? మా ఇంట్లో పప్పారావు తెలుసా?
ఏమన్నాడు?
లంచమును ప్రేమించురన్నా, మంది కొంపలు ముంచురన్న, పాలు పెరుగు మానరన్నా, కళ్ళు సారాయి తాగరన్నా, పెళ్ళాన్ని ప్రేమించరన్నా, తల్లిని పట్టుకు తన్నరన్నా.
భలే, ఆహా, ఓ దుర్మార్గుడా, నువ్వేరా?
ఊర్రా ఎందుకు?
ఎందుకేందిరా నవమాసములను మోసి కని పెంచిదలు తన్నటమా?
అవునా?
నిన్నగాక మొన్న వచ్చిన భార్యను ప్రేమించటమా?
అవును.
ఇదొక ధర్మమేనంటారబ్బాయ్?
అబ్బో, ధర్మ ధర్మాలు న్యాయ న్యాయాలు ఇచ్చారు కొంపలు మునిగిపోతున్నారు.
దేనికో?
అన్నకి రాస్తారు, తమ్ముడికి రాస్తారు, చెల్లెలకి రాస్తారు.
ఆ ఓహో, ఏమిటది?
ఆస్తి అంతు పట్టకుండా పోయింది.
ఆహా, భలే.
అదే పెళ్ళాన్ని నమ్ముకున్నాం అనుకో, లగ్గాలు పెట్టినాడు సగం తెచ్చింది, పెళ్ళినాడు శాంతం తెచ్చింది, చాలపోతే నా చంద్రంగా లాగితంటే మళ్ళీ తెచ్చింది అదనపు కట్నం.
ఆ ఆహా, ఆ ఏమిట్రా అదే? వామ్మో, ఇంట్లో డబ్బులు లేనప్పుడల్లా మనం కన్నా పెళ్ళాన్ని దన్నామనుకో పుట్టింటి బట్టి డబ్బులు తీసనమాట అయితే.
అవును.
ఆహా, అబ్బాయి, ఆ
ఊరి నాయన, పెళ్ళామంటే పటికి బెల్లం, తల్లి అంటే అల్లం,
భలే నాయను అంత చేదైపోయిందయ్యా పాపిష్టోడా.
కటికి సేదు.
చూడు మిత్రమా, నీకు ఏకజత సందేహం వచ్చింది కదా.
నా ఒక్కడికే కాదు, కూర్చున్న ప్రేక్షకులందరూ కూడా అదే సందేహం వచ్చింది.
ఆ మిత్రమా, కూర్చున్న వాళ్ళకి, నుంచున్న వాళ్ళకి, ఇంటున్న వాళ్ళకి ఎలాంటి సందేహం ఉంది మిత్రమా?
ఆహా
ఈ మనం చెప్పబో కథ ఈనాడు మన ఆంధ్రప్రదేశంలో కృష్ణా జిల్లా నందిగమ తాలూకా పేరుగల్ల పెనుగంచిప్రోలు గ్రామములో ముఖ్యమంత్రి మునియొడ్డున శిలాపతిమలగా వెలసి సర్వమానుచే పుంజుతున్నటువంటి పరమ పావనమూర్తి ముగ్గురమ్మల మూలపట్టం పైన శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి జీవిత చరిత్ర మనం ఇక్కడ బుర్రకథ రూపంలో గానం చేసి ఉన్నాము.
ఆహా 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 వాళ్ళే.
కావున అడావుడి పడక, అడ్డువసన వేయక మనం చెప్పే కథను సావధానంగా మిత్రమా.
ఓహో, అలాగేనయ్యా.
భలే, ఆహా, భలే, ఆహా, భలే, ఓహో, ఆ భలే, అవునవును,
కూర్చున్న తల్లిదండ్రులకు, చిన్నలకు, పెద్దలకు, కళాకారులకు, కళా అభిమానులకు, ముఖ్యంగా కమిటీ పెద్దలకు, ఆడపడుచులకు మా కళాభిమానులు తెలుపుతూ ఉన్నాం. ఈ యొక్క మహాతల్లి జీవిత చరిత్ర ఈనాడు మన ఆంధ్రప్రదేశంలో ఎంతో మంది గొప్ప గొప్ప కళాకారులు నాటక రూపంలో, బుర్రకథ రూపంలో, మాటల రూపంలో ఎంతో చక్కగా గానం చేస్తూ ఉన్నారు.
ఆ ఓహో, అవును, అవును, భలే, అవునవును, అవును కదా.
మేము చదువులో చిన్నవాళ్ళం, కళారంగంలో చిన్నవాళ్ళం, పెద్దవాళ్ళం.
మరి భోజనాల్లో అది చెప్పు మన వాళ్ళకి.
మా గదరుడికి తప్పులు ఉండవచ్చు. ఈ తప్పులను ఒప్పులుగా భావించి మీ కన్న బిడ్డలు కూడా దీపించి పంపిస్తాడు మరి మరి ఆశిస్తూ కథ ప్రారంభిస్తూ ఉన్నాం.
అవునవును, భలే, ఆహా, అలాగే.
ఏడు కొండలవాడ వెంకటరమణ,
ఆ వెంకటరమణ గోవింద గోవింద.
అడుగడుగు దండాలవాడ, ముక్కులవాడ, వడ్డీ
దండలవాడ, ఆపద మొక్కుల వాడ, వడ్డీ కాసుల వాడ, బిడ్డ పేర్లు వాడ, గోవింద గోవింద.
గోవింద గోవింద.
చూడబ్బాయి, అమ్మవారి కథలోకి వెళ్ళే ముందు వాళ్ళు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆంధ్ర తెలంగాణ రాజ్య దేవత తెలుగింటి ఆడపడుసు మూడు వందల అరవై ఆరు మృడ తపస్సు చేసిన పవిత్రమైన మునియేడు తరగతి లక్ష్మీ గోపస్వామి ప్రార్థించి జరిగిపోయిన శ్రీ గోజనటువంటి ఈ విశ్వాస నెలకు మూడు వర్షాలు కురిసి భారతదేశం పాటు పంటలు ఉండాలని, అందున మన మాస్వరం గ్రామం ముందులు ఉండాలని, వారిలో మనం ఉండాలని, వృద్ధులకి ఒకటో తారీఖుని పెన్షన్ డబ్బులు అందాలని.
ఏంటమ్మా? ఆ భలే, ఆహా, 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 ఆ ఓహో, భలే, ఆహా, భలే, ఆహా, ఆ అమ్మాయో, అవి మాత్రం క్రమం తప్పకుండా రావాలమ్మాయి.
అయ్యాక ఆధారం వాళ్ళు చూసుకుంటే పర్లా, అడ్డుకోలేదు కొంతమంది తీసుకుంటున్నారు.
ఇది నా ఫ్యాషన్. వాళ్ళకి ఏం చేద్దాం
ముందు ఇల్లు వెళ్తున్నారు తెల్లారుజాములేసి అమ్మవారు మనసారా ప్రార్థించి కదా.
అవునవును. ఆహా, అలాగే అమ్మాయి.
జై బలా లక్ష్మీ తిరుపతాంబకపై స్వామికి, కళాపార సరస్వతీ మాతకి, ఏడుకొండలవాడ వెంకటరమణ. అక్క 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 నీ చెల్లెల వచ్చిన రక్క చెల్లెల వచ్చిన రక్క నీకు చీరలు తెచ్చిరక్క, పువ్వులు తెచ్చిరక్క, మరి గాజులు తెచ్చిరక్క. అక్కో అక్కో అక్క ఓ తిరుపతమ్మ అక్క, తిరుపతమ్మ అక్క ఓ శ్రీగల మమ్మ అక్క, వరాల తల్లి అక్క నువ్వు బంగారు బొమ్మ అక్క, పల్లవారి వింట వాడపడుచు అక్క, కాని వారు వింట నువ్వు కోడలవైన అక్క, ముందు ముందుగాను నీకు ఏడు స్థానాలక్క, గోవింద గోవిందక్క నీ గోవింద నామాలక్క, గోవింద గోవిందక్క నీ గోవింద నామాలక్క.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రామ ఓ రామ రాఘవ ఓ రామ ఓ రామ రాఘవయ్యో, లోకమే ఒక్కడున్నాడా, వెయ్యి గుండము ఒక్కడున్నాడే, కైలాసమే ఒక్కడున్నాడా, భూలోకమే ఒక్కడున్నాడయ్యో. కృష్ణ జిల్లయ్యా నందిగామయ తాలకందున నందిగిండ్లయ పాడు
అయ్యో ఓ రామ రామ రామ
సత్యలోకం ఉన్నది, వైకుంఠం ఉన్నది, కృష్ణాజలందిక మాతాలోకన మునివేరు తిరమన అనేక గ్రామాలు ఉన్నాయి.
భలే. ఓహో. ఆ. ఓహో. ఓహో.
అనిగిండ్లపాడు గ్రామం, గోపినేని వారిపాలెం గ్రామం.
భలే. ఓహో.
అనిగిండ్లపాడు గ్రామంలో అష్టావరణానారడ కమ్మవారు పెద్ద కమ్మవారు పల్లా శివరామయ్య, ఆయన భార్య రత్నారాయణ కమ్మదేవి ఎంత అన్యోన్యకుంటున్నారండి.
ఆ. ఓహో. భలే. ఆహా. ఆ. ఓహో. ఓహో.
ఆ కమ్మవారి స్త్రీ సంపదలు ఎలా ఉన్నాయ్యా?
ఎలా ఉన్నావో?
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
ఆ కమ్మవారికి నాయన పాహిరామ పట్టాభిరామ
ఆహా. రామ రామ శ్రీరామ రామ
కమ్మవారండి పెద్ద కమ్మవారు,
రామ రామ శ్రీరామ రామ
కమ్మవారండి శ్రీ కల్లవారు,
స్వామి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ
మేడ పక్కాన మరి మేడలమ్మ
రామ రామ శ్రీరామ రామ
ఏడు మేడలు కట్టించినారా,
రామ రామ శ్రీరామ రామ
ఏడు వందల ఎకరాల పొలము,
రామ రామ శ్రీరామ రామ
ఏడు వందల ఎకరాల పొలము,
రామ రామ శ్రీరామ రామ
ఏడు దొక్కల మరి గోవులమ్మో,
స్వామి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ
ఏడు గోలు పాలేరులంట
రామ రామ శ్రీరామ రామ
సాగరయ్యా మరి సముదరయ్యా
రామ రామ శ్రీరామ రామ
ముదిరాజు లక్ష్మణ కరడా
రామ రామ శ్రీరామ రామ
ఏడు మేడలు కట్టించారు.
భలే.
ఏడు వందల ఎకరాల మాగాణి కలదు, ఏడు తొమ్మిది గోవులు గలవు, ఏడుగురు పాలేరు, సాగరయ్య సముద్రయ్య ముదిరాజు లక్ష్మణ పల్లా శివరామయ్య గారి గిరిలో అశ్వనుడై మంది మార్బల రత్నాల ముత్యాల మణిమాణిక్యములు గోవంటే కోటి పల్లా శివరామయ్య గారు కోట్ల పడుతున్నారు.
ఆహా. ఆహా. భలే. ఆహా. భలే. ఓహో. భలే భలే.
మానవుడికి స్త్రీ సంపద ఉన్నప్పుడు కూడా ఏదో కొరత ఉంటుందని అసంతాన శాగతిర్నాస్తి.
ఆహా. ఏమిటో ఆ కొరత? అనగా ఏమిటమ్మాయ్?
సంతతి లేని వారికి స్వర్గంలో గతులు అని చెప్పి వెళ్ళలేదా?
అయ్యయ్యో.
ఆ కొల్లవారికి స్త్రీ సంపద ఉన్నప్పుడు కూడా అమ్మా అని పిల్లలు నాన్న బాల లేదట, నానా అని పిల్లలు మగ పిల్లవాడు లేడు, సంతానము లేక రత్నానికి వారు సంతానము కలిగాయి.
ఆహా. అయ్యయ్యో. ఒరి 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 ఒరి. ఆ. ఓహో. ఆహా. ఆ.
ఇలాంటి నొమ్ములు వస్తున్నారయ్యా.
ఎలాంటివో?
నొయ్యగల్లా ఆనములమ్మ
రామ రామ శ్రీరామ రామ
వస్తున్నారండి ఆకమ్మ వారు,
రామ రామ శ్రీరామ రామ
చెయ్యగల్లా మరి పూజలమ్మ
రామ రామ శ్రీరామ రామ
చేసినారండి బుధగమ్మ వారు.
స్వామి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
నొయ్యగల నోములు వచ్చారట, చెయ్యగల పూజలు వేశారు, పట్టగల వ్రతాలు పట్టారు, భార్య ఇరువురు కలిసి బాట పక్కన మొక్కలు నాటారు.
భలే. ఓహో. భలే. ఆ. ఆహా.
ఆ మొక్కలు పెరిగి పెద్దయినాయి కానీ ఆ చెట్టుకు పూత లేదు, పిందె లేదు.
కానీ
అయ్యయ్యో.
వారి గర్భాన్ని సంతానము లేదు.
ఓహో.
సంతానం లేని కమ్మవారు సంతానము కొరకై చెట్టు చెట్టుకు సేవ చేశారు, పుట్ట పుట్టకు పూజ చేశారు.
కమ్మవారు ఓహో. బాలే.
అందరూ కూడా సంతానము కలగరు.
అయ్యయ్యో.
బాటపట్నం చాలు నాకు మెరకను బాబులు నిర్మించి
ఆహా.
ఆహా.
పల్లాన చెరువులు తవ్వించారు.
ఆహా.
అందరూ కూడా సంతానము కలగరు.
అయ్యయ్యో.
అయ్యయ్యో.
అన్న దానాలు చేశారు, గోదానాలు చేశారు, భూదానాలు చేశారు,
ఆహా. భలే.
ఓహో.
ఆహా.
వస్త్ర దానాలు చేశారు, సువర్ణ దానాలు కూడా చేశారు.
భలే.
ఓహో.
ఆహా.
అందరూ కూడా సంతానము కలగరు.
అయ్యయ్యో.
పెళ్ళిళ్ళు కానీ పెద్ద బ్రాహ్మణులకు పెళ్ళిళ్ళు చేయించారు, ఒడుగులు కానీ పెద్ద బ్రాహ్మణులకు ఒడుగులు చేయించారు.
ఆహా. ఆహా.
అందరూ కూడా సంతానము కలగల.
అయ్యయ్యో.
సీమలకు నూకలు పోయి పాపలకు పాలు పోశారు.
ఆహా. ఆహా.
అందరూ కూడా సంతానము కలగల.
అయ్యయ్యో.
సంతానం లేని కమ్మవారు సంతానము కొరకై ఎలా దుఃఖపోతూ ఉన్నారయ్యా.
కమ్మవారు.
ప్రాణీశ్వర నాదా, నా మనొక్కసారి ఆలకించరా నాదా, నాదా, నాదా.
దేవి, ఏమి దేవి? ఏమిటి దేవి నీ మనవి? దేవి, దేవి,
అయ్యా సంపద సౌఖ్యములున్నవి మనకు శాంతి లేదు నాదా. అయ్యయ్యో అయ్యో దందా సందులేని జంతద గూడెన్ సంపద మనకేలా. అయ్యయ్యో అయ్యో పుట్ట గదులు లే వందుని పుడిమిలో సంతదు లేదుల్లా. అయ్యయ్యో అయ్యో సందద గరగో పుణ్యమూర పోయిదమునాదా. అయ్యయ్యో అయ్యో ప్రాణేశ్వర, సంతానం స్త్రీ సంపదలు మేడ మిద్దలు మనకి ఎలనయ్యా.
దేవి, ఆహా,
మనం ఏనాడు ఏ జన్మ ఏ పాపం చేశాము?
అయ్యయ్యో,
సకల సంపదల భోగ భాగ్యాలు మన సంధానం లేకపోయినా పుణ్యక్షేత్రం దర్శించబడలా మనకు సంతానం కలుగునేమో నాదా.
అవును కదా. ఆహా, అవును కదా.
ఆహా నాదా
దేవి, నీ మాట ఎక్కడైనా నువ్వు కాదంటినా?
కాదన్నారు కదా.
మనం మంచి రోజు చూసుకొని సంతానము కోసము ఆ తీర్థయాత్ర బయలుదేరదాము దేవి.
ఆ ఆ అలాగే నాదా.
అలా మంచి రోజు శుక్రవారం నాడు కొల్లవరలా ప్రణోత నారాయణ ఓ రామ రామయ్యో శ్రీరామ రామయ్య ఓ రామ
ఆ ఎలా? ఏయ్!
బండకి తిలగంబులాడారా. అలా తిలగంబులాడిన రంగమ్మదేవి అబ్బాయి చిలకబచ్చ చీర కట్టిందా రతనాల రంగమ్మదేవి
ఆహా, ఆ, రామ
ఎంతబోనా రంగదడిగిందో చిలకబచ్చ చీర కట్టుకుని శనగబల రంగు తడిగి ఆవు చేతి మీద స్థితించారట.
ఆహా, ఆ, ఓయ్, వాడి ఇల్లు.
కొల్లవారు జడిగితల మణికట్టుని కంబ కింద పుణ్యక్షేత్రం తెచ్చారట.
ఆహా, అలే,
నూరో తీర్థ కాశీ తీర్థం వచ్చినాడు.
ఆహా, అయ్యయ్యో, ఏమిటో అది?
నానాటికి సంతానం లేదు. ఇంతలో నానే వచ్చిందట నాగుల సౌది.
ఓహో,
ఆ పుట్టలో కొందరు పేరంటాడు నాగేంద్ర స్వామి పుట్టబోజు వెళ్తున్నా.
ఆహా, ఓహో, భలే, ఆహా, ఆహా,
వారి రంగమ్మ గారు కూడా శివరామయ్య గారు చెప్పుకుని తెల్లారామ స్థానం ఆశ్రయించి పట్టు పీతాంబరం తెచ్చుకుని నాగేంద్ర స్వామి వారి పుట్టబోజు కావాల్సిన సమగ్ర పొల బుట్టను పెట్టుకుని ప్రణమయ్యింది పుట్ట పూజనగా రతనాల రంగమ్మ దేవి చేతిలోన అడిగేసుకుంటూ ఇల్లు బేలాని ఎల్లాలు నాడు ఇల్లు బేలాని ఎల్లాలు నాడు కొండ పూజలకు దానెళ్ళుందో గోవింద.
ఆహా, గోవింద.
అలా శివ సాముతోటి పుట్ట దగ్గరికి వెళ్తారట.
ఓహో,
వాళ్ళే
ఆమె కంటే ముందు వెళ్ళినా పుట్ట దగ్గర ఉండేటువంటి ఎలాంటి నడమంత్రమ్మ
ఆ, ఓహో, ఏ అక్కాయ్!
చక్కాయ్
ఏంది తెగ తీసుకుంటున్నావు?
నువ్వు చూస్తావని
ఏముంది సోత్తారు కాడు, ఎందుకు పోతే నన్ను చూడమంటావు?
ఉండాలని చూడమే నీ గొప్పలేగా.
చూసి చూసి రోత రోత మోకం దానా.
నాలుగేళ్ళు పోతే అందరూ అట్టనే ఉంటారు.
సరే అక్కయ్య, అక్కయ్య అందరు బాగున్నారు కోరుకోవాలా, అది కోరిక ఎప్పుడైనా సరే.
ఆ మాత్రం నిజమేనమ్మా, అది నిజమే.
సరే కానీ అక్కాయ్, పేరంటాల్లో నడమందరు పేరంటాలు ఉంటారంటే ఆ
అమ్మాయా, నువ్వు పేరెంటాల వరకు చూసా, నడమంత్ర కూడా చూడలేదా?
అవునక్కాయ్, వాళ్ళు ఎప్పుడూ చూడలేదక్కాయ్.
మా ఊరిలో చూపిస్తా.
అక్కాయో, ఈ వర్షపు ఈ సమయంలో అక్కడికెందుకు కానీ వాళ్ళు ఎలా ఉంటారో చెప్పవే.
ఓయ్, ఎలా ఉండేదేమిటి?
ఆ
సాయంత్రం ఆరున్నర కానించి రేత్రి పదకొండున్నర దాకా మూడు నెలల పిల్ల సంఖలో కొయ్యం కొయ్యం అన్న మోడు మీద కొట్టి అది పెట్టి గుడ్డు మెడకరి చూస్తూ ఉంటారు
ఆ ఓహో, ఆ ఎక్కడ చూస్తారక్కాయ్?
టీవీల దగ్గర.
వామ్మో, టీవీలు చూసావు నడమంత్ర పేరంటాళ్ళ.
మరి మంచోడి కాడకు జరిగింది అమ్మాయా?
సరే కానక్కాయ్, ఇవాళ ఏమి రోజో తెలుసా? చెప్పవే ఏమి రోజో?
చన్నులు తినే రోజు.
ఏముంది, దీని మొగుడు పచ్చి తాగుబోతోడు, పొద్దున్నే తాగి రావటం తందటం, తాగి రావటం అంటారు భక్తచ్చినోడా.
ఆహా, పోతనే దొంపలగా తాగుమోతు మొగుడైతే పొద్దుగు మూటలకు ఆ ఇల్లు ఎంత చందర చందర కొడతా నీకేం తెలుసు?
అక్కాయో అక్కాయ్, ఆ తాగుతాలో ఆ తండ్రి కూడా మాకేం తెలుస్తుంది అక్కాయ్?
ఓయ్,
తండ్రి మాత్రం కాదక్కాయ్, పండుగ రోజు, అది ఆడవారి పండుగ.
ఏంటో ఏం పండుగ? మాడకల్లా లచ్చంగా ఉంటుందా?
అవునక్కాయ్, ఏమిటేముంది, నాగులు సవితి.
ఏంటో ఒరే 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 నాగులు చదువుతుంటే పుట్లో పాలు పోసి బొక్కలు పడతారు రాజా.
అలా కాదక్కాయో, సలిమిడి పెట్టి పాలు పోస్తారు.
నేను అట్టాను కోట్ల పాలు పోసి ఏలు పెడతారు అనుకుంటున్నాను.
ఆ ఏలు పెడితే పొంగడితో సబ్బు పైకి పోతాం ముండకాన. సరే కానీ అక్కాయ్, మరి ఇప్పటిదాకా వచ్చాం కదా, మంచి పాట అక్కడ పాడవే.
అవును, ఏలం పట్ట సీకే పోతే.
అలాంటిది కాదే, పుట్టకాడ పాడతారా భక్తి పాటలు.
ఓహో, భక్తి పాటల అక్కాయు, నేను రెడీ.
అవును, ఓయ్, అయితే పాడు.
గొప్పన పూలెత్తుకోని వాయో నాయన వాయో వాము ఇక వాము వాయో తప్పుగా పాలు పెట్టేదానా?
పడతమాట అరగంట అయింది, అయినా కానీ అరగంటానే అదే దేశంలో అనమాట.
నేను కొడ కొడతానే ఉంటాం అనుకున్నాడు.
సరే కనక్క, ఎవరైనా పుట్ట దగ్గర భక్తి పాటలు పాడతారే, నువ్వేం పాడేవే?
ఆహా, ఏం పడాను?
ఏం పాడావా? పాడలేదంటే
పోతే నీ రొంపదాగా మంచి పాటలు పాడుతుంటే పీటకం చుట్టూ కూర్చొని క్లాసుగా నైసుగా అలా పూజలు చేస్తారు ఆడపడుచులు.
ఆహా, ఎవరక్కాయ్? లేకపోతే
ముత్తింపులు మోతింపులే.
సరే కనక్క, ఏళ్ళ సంగతి అట్టుంచవే అమ్మాయో అక్కాయ, అదొక వచ్చేదెవరో సోడవే.
ఓయ్ వెనకమాల మడితే ముందు మడితే
వెనకమాల పడిసేని
వెనకమాల మడితే శ్రీ రత్నాల రంగమ్మదేవి.
ఏమిటి ఆ గొడ్డుమోతురాలా, ఆ పిల్లలు లేందా?
అవునమ్మా.
అక్కాయో, మొన్న ఇప్పుడు దాకా పుట్ట పూజ చేసామమ్మా.
ఓయ్ అవునమ్మా,
ఆ గర్భించి పుట్ట పూజ చేసింది అనుకో, మన పుట్టబోయే పిల్ల కూడా పుట్టరక్కాయ. అందుకని నీ దారిని పో, నా దారిని నేను పోతా.
నిజమేనమ్మాయు. అట్లాగని
ఎళ్ళు.
అలా గుడ్రాల కనుక వచ్చి మనం చేసిన పుట్ట పూజ చేస్తే పుట్టబోయే బిడ్డ పుట్టని చెప్పి వారి పూజ ముగించుకెళ్ళారట.
ఓహో ఆహా భలే.
ఆ మాటలు రత్నాల మీద వారి బాధను మనసులో పెట్టుకుని భక్తితో నాగేంద్ర స్వామి వారి పుట్ట పూజ చేస్తూ స్వామిని ప్రార్థిస్తున్నారట.
ఎలా?
తండ్రి నాగరాజా, పుట్టలో నాగన్న భయపడుతూ ఉన్నాడు, ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
గోవింద. ఉన్నాడు ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
పుట్టలో నాగన్న భయపడుతూ ఉన్నాడు, ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
ఉన్నాడు ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
భూలోకములసిన ఆదిశేష ఆవు పాలు తెచ్చిన ఆరగించరా. కైలాసనాథుని గంధమందున భూమాలగాని వెలసినావయ్యా.
కైలాసనాథుని కండమందున
మోపిదేవి గ్రామములో ఓ దేవా భక్తులను బ్రోచుటకై వెలసినావా.
మోపిదేవి గ్రామములో దేవా భక్తులను బ్రోచుటకై వెలసినావా.
బంగారు నాగయ్య పాలు తాగరా,
నాగయ్యా
వేళ సంతున జగరా.
కోపంగా ఉన్నాడు,
తండ్రి నాగరాజు, నేను లేటుగా వచ్చానన్న కోపం లేక నా పూజలు సంతాన పడి ఒడిగట్టమని పుట్ట దగ్గర ప్రాణస్థపడ్డారట.
స్వామి లేదు లేదు. ఓహో ఓహో ఎవరు?
ఎవరు చూశారయ్యా? పుట్ట నాగేంద్రుడు చూసి, భక్తురారా రంగమ్మ, నీకు సంతానంగా నా సన్నిధికి వచ్చావు, మీకు నాగదోషం ఉంది, నాకు రెండుగా పూజ చేసావు గాన నేడుతో నీకు నాగదోషం తొలగిపోతుంది, నీకు సంతానం కదగవాలని ఆదిశేషుడు ఆలోచించాడు.
ఆహా స్వామి అవును. భలే. ఆహా ఆహా మరి ఏమైంది స్వామి? ఏమని?
ఈ భక్తురాలు పుణ్యక్షం ఇటువంటి పుణ్యాత్మరాల గర్భమున నేనే జన్మించాలి అనుకున్న నాగేంద్రుడు, భక్తురాలా రంగమ్మ, కృతయుగమున విష్ణుమూర్తి, త్రేతాయుగమున శ్రీరాముడు, ద్రౌపదియుగమున శ్రీకృష్ణుడు, కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తుడు ధరం దాచిన శ్రీమన్నారాయణ.
అవును కదా. ఆహా భలే. స్వామి భలే. ఓహో ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద నామస్మరణతో స్వామిని భజన మీకు సంతానం కలిగింది అంటూ అంతర్ధానయ్యాడు.
ఆహా ఓహో
అలా కెలగండ మహాతల్లి శివరామ గారు చెప్పగా దేవి మన వయసు నలభై ఏళ్ళు, నూరు పునిక్షం ధరించాం, సంతానం గారి పగడగలకంటున్నాం ఊర పిలవన్నాడు.
ఆహా. అవునవును. వాళ్ళే. ఆహా.
వీరి పిలా ఉండగా వీరి వరమించి నాగేంద్రుడు ఎలా ఉన్నాడయ్యా?
వాళ్ళే. ఆ? ఎలా ఉన్నాడు?
పుట్టలోనే అనాగమయ్యా
ఓ నాగమయ్యా.
వరిపైన బొమ్మ బయలుదేరిందయ్యా నాగకన్యా ఏమందూరాలు చింతలు విడాడు దూరాన్ని గంటలు దాటి చిన్న దూరాలు మరి దాటుకుంటూ దూరాలు మరి దాటుకుంటూ.